హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరైనా ఎలా ఉన్నారు అనేది కామెంట్ రూపంలో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. నేను రోజు ఇలా మోడల్ డ్రెస్లో కనపడుతున్నాను కదా, ఈరోజు మాత్రం వేరే డ్రెస్లో వేరే వేరే మోడల్గా మీకు చూపెట్టబోతున్నాను. అది ఎలా అనుకుంటున్నారా? ఏంటి చేయండి, ఏంటి పిచ్చిదానిలా కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ దగ్గర పెట్టుకొని ఇది అదేనండి, ఒక మంచి లుక్లో కనపడతాను, మంచి డ్రెస్లో కనపడతానని చెప్పాను కదా. రోజు మోడల్ డ్రెస్లోనే చూస్తున్నారు, ఈ లుక్లో కూడా చూడండి. దానికి కావాల్సినవి అన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఏంటా అనుకుంటున్నారా? బంజారా వాళ్ళది బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చూడండి. చూడండి థ్రెడ్ కానీ ఎదర చెమికీలు అద్దాలు ఎంత బాగున్నాయో. ఇది వేసుకొని మరి ఈ లుక్లో కనపడతాను. దీనికి కావాల్సిన బ్లౌజు లంగా అండి, చూడండి ఎలా ఉందో. ఇవన్నీ వేసుకొని మీకు ధరించుకొని చూపెడతాను. బాగుంది కదా, చాలా బాగుందండి.
బందులు
బందులు చూసారా, పొట్లంగా బందులు ఎలా ఉన్నాయో. బందులు ఎలా ఉన్నాయండి, గవ్వలతో చేసిన బందులు. బంజారా వాళ్ళే లంగాకి గవ్వలతో చేసిన బందులు చాలా బాగున్నాయి కదా. ఇలా చూపెట్టడం కాదు కానీ ఇవన్నీ వేసుకొని మీకు చూపెడతాను చూడండి. ఇలా ఉన్నాను చూడండి, ఎలా ఉన్నాను, నా బ్లౌజ్ ఎలా ఉంది, ఇదిగో ఈ అద్దాలు ఎలా ఉన్నాయండి, బాగున్నాయి కదా. నా ఓణి, నా గెటప్, నేను వేసుకున్న లంగా చూడండి బాగుందా. వెనక చూశారు కదా, ఎదర బాగుంది. మా బంజారా వాళ్ళు వేసుకునే బట్టలు ఇవేనండి, ఇలాగే ఉంటాయి. చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు ఇంకా వేసుకోవాల్సినవి ఉన్నాయి, అవన్నీ కూడా చూపెడతా. జడ మా ఎస్టీ వాళ్ళు వేసుకునే జడండి ఇది. ఎలా వేస్తుంది చూడండి మా అక్క నాకు రెడీ చేస్తుంది అనమాట. ఇవన్నీ మోడల్ మోడల్ జడలు రోజు ఏదో కప్స్ పెట్టుకోవడం, లూజ్ హెయిర్ వేసుకోవడం, అలాగే మనం చెంప జడ వేసుకోవడం, అవన్నీ మోడల్ మోడల్ వేసుకుంటాం కదా. అందులోనే ఈ మోడల్ జడను చూడండి, ఇది కూడా ఏమంటారు చెంపజడే, కానీ ఆ గజ్జలు కట్టుకొని చెంపకి ఇవన్నీ తగిలిస్తారు, కడతారు, ఇవన్నీ పెడతారు. చూడండి ఎలా వేస్తారు. ఈ జడ వేయడం అంటే ఒక పూట పట్టిద్దండి, మనకైతే రాదు.
రోజంతా కట్టిద్ది.
వెనకటోళ్ళు బాగేస్తుంది జడ.
నచ్చుతుంది అక్క.
ఏమో కిందకు వస్తుంది, బాగుండిద్ది.
మరి అలాగే రావాలి.
ఓ నేను ఎస్టీ వాళ్ళ జడలు చూశాను కానీ ఎలా వెళ్తారు అనేది తెలియదు నాకు. ఈరోజే నేను కూడా ట్రై చేస్తున్నాను ఎలా ఉండిద్ది అనేది. బాగా చేస్తుంది కదా.
వేసుకోవాలి కదా, వేసుకుంటే ఎలా ఉన్నదో కనపడిద్ది.
అన్నీ
అవును.
ఆగు, అన్నీ వేసుకున్నా.
వేసుకుంటేనే ఎట్లా ఉంటుందో తర్వాత చూడు.
ఈ చెంపలు కూడా తగిలిచ్చాక
ఏ నిజంగా నాకు బాగుండిద్దా?
అస్సలు అదిరిపోవాలి చూసి.
అవు.
బాగుంటుంది అట్లా, చాలా బాగుంటుంది.
అందరూ ఏమో ఎప్పుడు చూసినా చెంప జడలో, మోడల్ జడలో, కప్స్ జడలో, రంగురంగు జడలో, అదే మోడల్ మోడల్ జడలో వేసుకుంటారు.
అసలు
ఈ జడ కూడా చూద్దాం.
రౌడీ రౌడీ బేబీ రోజు చీరల మీద చూసేది.
అవును
రోజు శారీల మీద, మోడల్ డ్రెస్సుల మీద, వాటి మీద వీటి మీద చేశాను.
అవును, ఈ ఆడాల
కానీ మా ఎస్టీ వాళ్ళ బట్టలు వేసుకొని చేయడం ఇదే మొట్టమొదటిసారి.
అవును,
లంబా డ్రెస్సులు అద్రిపోవాలి, అద్దరగొట్టాలి.
అమ్మో అవును, ఎలా వేస్తున్నారు చూడు,
రౌడీ బేబీ ఇప్పుడు కనిపించింది. రౌడీ బేబీ ఎంత బాగుంటుందో చాలా.
ఏ వదల బొమ్మాలే వదలే.
భలే చేశారు, బాగుంది. ఎలా లాగింది చూడు. అంటే వాళ్ళు వేసుకునే వాళ్ళకి వాళ్ళకి వచ్చు, మనకు రాదు. కానీ మనం ఎక్కడో వెళ్ళి బ్యూటీ పార్లర్లో వేయించుకోవాలనుకుంటా
అవును, ఇదిగమ్మా,
ఇది పట్టుకోవాలి అక్క, నువ్వు
మోడల్ మోడల్ జడలు. కానీ ఇక్కడ మాత్రం ఏ బ్యూటీ పార్లర్ లేదు
ఏంటది?
ఇది చెంపకేసుకునేది.
చెంపకేసుకునేది.
అది
ఎక్కడేస్తారు?
గట్టిగా పట్టుకోవాలి,
ఎక్కడేస్తారు?
పట్టుకున్నాను, ఇదిగో చూడు ఎలా వేస్తున్నారు. పట్టుకున్నా చూడు, గట్టిగా పట్టుకున్నా, పట్టుకున్నా నేను చూడు.
లూజ్ కాదు అక్క. ఇక్కడ ఇక్కడ పట్టుకో.
ఇది చెంపకి ఏమంటారు?
ఇది
అయ్యే మంగళసూత్రాలు.
ఏ కాదు, చెంపే ఏదో ఒక చెంపగజ్జులు ఏదో అంటారు.
చంపే
చెంపగజ్జలే, చెంపగజ్జలే.
ఆ ఏమంటారు కూడా తెలియదు.
అక్క కొంచెం కింద కింద చేయి పట్టుకో,
కిందకా?
కిందకి.
ఓకే,
కొంచెం వదిలేయి బాకు.
చాలు చాలు చాలు,
నేను పట్టుకున్నా, నువ్వు చూసుకోవాలి మరి, నాకు తెలియదు కదా.
అక్క హైట్ కదా, పైన ఉంటే బాగుండదు.
బాగుండదు. అటు కిందకే ఉంచు, చాలు
ఓకే సరే,
గట్టి పట్టుకో.
అది,
ఇంకా కిందకు లాగి, అంతేనా?
చాలు చాలు చాలు.
ఇది చెంప కట్టేస్తున్నారు, ఏంటో ఇది. ఫ్రెండ్స్ నాకు ఆఖరిగా ఇదిగో గంగిరెద్దులాగా రెడీ చేస్తున్నారు, ఎందుకు?
అలా ఎందుకంటావమ్మా గంగిరెద్దులాగాని?
చూడక గంగిలేదురా
ఓకే,
మన మన ఎస్టీ వేసుకునేది ఇవే కాబట్టి వేస్తున్నారు.
మళ్ళీ
ఇక్కడ కనుక్కుంటా అక్క.
వేయని కాదు కాదు అని
అక్కడ కాదు, ఇక్కడే ఉండాలి.
ఓకే, ఏ కిందకి అయిపోయింది అనుకుంటా.
కొన్ని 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 కొన్ని
ఆహా అక్క ఎత్తు మందిగానే అను చేస్తా కావాలి.
బాగుంటుంది.
సరే ఓకే, నాకైతే తెలియదు కదా.
వెనక లాగి కట్టాలి కదా, ఇలా కట్టేసిన తర్వాత బాగుంటుంది.
ఇప్పుడు నువ్వు అల్లి ఒక పక్కన లాగి చూడు,
అంటే వెనక్కి వెనక్కి పడతారు అనుకుంటా.
వెనక అంతే అంతే.
అంతేనా? ఓకే ఓకే. ఏంటో నాకు తెలియదు కానీ అన్నీ వంకలు
ఏడేసుకున్నావు మాకు కూడా తీసుకురావా రౌడీ బేబీ అని అడుగుతారు నిన్ను.
అడుగుతారంట. ఏ రాణమ్మ చూసావా నీ కూతురిని ఎలా రెడీ చేసేస్తుందా?
అవును రౌడీ, అవునమ్మా, నా రౌడీ బేబీని ఎలా తయారు చేస్తున్నారో చూడు, ఎంత బాగుంటుందో.
ఏడేసుకున్నావు ఆ డ్రెస్సులు మాకు కూడా కొంచెం తెచ్చిపెట్టవా?
నా రౌడీ బేబీ ఎంతో చాలా చక్కగా ఉంటది ఇప్పుడు.
ఏ బాని రెండో చెంప.
ఇటు సైడు ఇలా అల్లింది, ఇక్కడ నుంచి పాయ తీసింది,
శాంగ్ శాంగ్
అవును,
ఇలా అల్లింది,
అదిరిపోవాలి అక్క. అక్క శాంగ్ అదిరిపోవాలి.
ఇక్కడికి వచ్చేసి ఇలా కట్టి
అక్క సాంగ్ అదిరిపోవడం కాదు అదెల్లా. ఇది వేసుకుంటే నన్ను ఎవడు గుర్తు గుర్తుపట్టడం,
ఇలా కట్టింది అనమాట.
అందరూ గుర్తుపెడతారు. ఎందుకు గుర్తుపెడతారు?
ఎవరు గుర్తుపట్ట?
కేసు ఏడిపోతాయి.
అయ్యో అటొక చెంపకి ఇటొక చెంపకి లాగి కట్టేస్తున్నారు ఫ్రెండ్స్ గట్టిగా
చాలు మరి.
చూడండి.
చాలా
ఎలా వెళ్తుందో ఇటు పక్క కూడా చెంప జడ. తను ఎలా వెళ్తుందో చూడండి. బాగా వెళ్తుందా? అల్లెడు నచ్చిందా?
అలా అల్లాలి మరి వాటికి. అల్లేసి పినిస్లు పెడితే బాగుంటది.
ఏ నాకున్నాయి నాలుగింటికి మొత్తం ఊడిపోతాయేమో చూడండి.
గొడవలే.
గట్టిగా గట్టిగా అల్లనక్క.
ఎంతసేపు ఉంచుతావు?
ఎంతసేపు ఉంచడం కాదు, అందరు జుట్టు పెట్టేస్తారు.
ఏంటి ఎంతసేపు ఏంటి పొద్దుకు కదా అల్ల.
పెట్టేస్తారు మరి.
ఓ
ఈరోజంతా ఇట్లాగే ఉండాలి.
అవునా, నేను ఉండలేనమ్మా.
నేనే నంబర్ వన్,
వామ్మో
కేడి నెంబర్ వన్, కేడి నెంబర్ వన్,
కేడి నంబర్ వన్, కేడి నంబర్ వన్.
అస్సలా బాగా లేస్తున్నారు.
తగ్గేదే లేదు.
బాగుందా?
గీత చాలా బాగుంది.
బాగుందా? సరే, మా వాళ్ళు ఎవరైనా గుర్తుపడతారా?
పడతారు
ఇలా ఇలా వేసుకొని హోళీ మామూలకి వెళ్తే వసూళ్ళు ఎక్కువ అవుతాయి అనుకుంటా.
అస్సలు బాగా వేస్తారు.
అవును, డ్యాన్స్ డ్యాన్స్ చేస్తారు.
డ్యాన్స్ కూడా వేయాలమ్మాయి.
మరి నువ్వేస్తావా?
డ్యాన్స్ చేస్తా ఇలా ఇలా
నువ్వేస్తావా?
నేనా ఏదో వాళ్ళు వేసేప్పుడు చూస్తా కానీ నాకు రాదు.
అను.
నాకు ఆ మామూలు డ్యాన్సే రాదు, ఆ డ్యాన్స్ వచ్చి అంట వేస్తా అంట.
ఏ డ్యాన్స్ అయినా నేను నేర్పుతానక్క, అస్సలు అద్రిపోవాలి అలా సాంగ్.
అయ్యో రామా,
వేయాలిగా మరి, వెయ్యాలిగా.
నేను నేర్పుతాగా.
వాళ్ళు ఏదో అంటారు, నువ్వు కూడా అలాగే అడుగుతున్నావా? సరేలే మనకి,
సింపుల్. ఇవాళ ఏంటి నేను ఇంత సింపుల్ కూడా డ్యాన్స్ చేశానే అనుకుంటావు నువ్వే.
సరేలే. అమ్మో వీళ్ళు లాగేస్తున్నారు చెంపలో.
పట్టుకోవాలి.
అమ్మ కరెక్ట్గా చూసి పెట్టాలనుకోండి. ఇప్పుడు ఇది
చూసుకుంటా, నేనే చూసుకుంటా. గట్టిగా గట్టిగా తూ ఆహా ఊ అనే తూ మాతో స్ట్రైట్గా.
గట్టిగానే ఉంది. నువ్వు నువ్వు కట్టుడే. ఏ స్ట్రైట్గా నువ్వు తెలుగులో మాట్లాడు, మా వాళ్ళకి అర్థం అవుతావు.
అవును అవును, అద నువ్వు స్ట్రైట్గా ఇలా పట్టుకోవాలి,
సైడ్గా ఉంటుంది, సైడ్గా
పట్టుకున్నా చూడు.
అప్పుడు రెండు జడలు కరెక్ట్గా వచ్చింది.
గట్టిగా రావాలి.
సరే ఓకే చూసుకో.
నేను అది చూసుకుంటా, ఇది పట్టుకునేది
పట్టుకున్నాక నన్ను లాగేస్తున్నాను.
నేను లాగాను అక్క. నువ్వు నువ్వు కరెక్ట్గా పట్టుకుంటేనే అక్కడ జడ కరెక్ట్గా వచ్చింది.
అయ్యో ఓకే
వంకర వంకర అయిపోతాయి మళ్ళీ.
వంకర అయితే ఎవరు అల్లింది ఎవరమ్మా?
చూసుకో చూసుకో, నువ్వు చూసుకో కరెక్ట్గా.
పిచ్చమ్మాయా మంచి అమ్మాయా?
బాగానే ఉంది. చెప్పి
అయ్యో దేవుడా, నన్ను ఏదో చేసేస్తున్నారు భగవంతుడా.
ఏమీ ఉండలేదు. మంచి సాంగు,
ఏ సాంగ్?
లంబాడి సాంగు.
లంబాడా?
మరి
ఏమే నేను ఎంత ఎస్టీ అయినా అయినా నాకు లంబాడి పాటలు అంటే
వదిలేసి వదిలేసా
బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి.
నచ్చవు. బాగుందా?
వదిలేసా.
ఓకే
ఏదమ్మా ఇటు చూడమ్మా.
ఏ బాగున్నానా? ఈ యొక్క ఏగలో నేను ఎక్కడ కూర్చుంటే అక్కడే వచ్చేస్తాయి.
అది కాదు
బెల్లం చుట్టూ ఈగలు.
బా బాలకృష్ణ సాంగ్ రోజు ఎత్తున్నావు కదా, లంబాడి రోజు లంబాడి సాంగ్ ఒక రోజు వేస్తే అయితే ఏమైతే?
అసలు ఏంటో.
అవును.
రామయ్య ముద్దుల మామ నీకు రాయలసీమ వచ్చాక వదలను బామ జంట జాగారం చెయ్యాలమ్మా
నీకు రాసిస్తా రాయలసీమ.
మరి లంబాడి డాన్స్ కూడా జాగరణ చేయాలి ఒక రోజు.
చేతులు
మల్లెల సీమ ఆడుకున్నామా. వామ్మో బాగుంది.
చూడరా ఇది కాదు.
వామ్మో వామ్మో, నేను అటు మొత్తం సెంటర్ అంతా తిరిగి వస్తా, వాళ్ళకి అందరికీ చూపెడతా, ఎందుకంటే ఈ డ్రెస్ వేసుకున్నానండి. ఓకే
ఈడేడు ఈ పిల్ల ఇక్కడ ఈడ చిన్న పిల్ల.
కానీ వెనక తిరుగు.
ఏ బ్యాక్ మనకి
ఉందా వెనక్కి వచ్చాయి.
వెనకాల ముందు అయిపోయిందా?
అదే నిదానం నిదానం అమ్మా, నా తలకాయ నొప్పి వచ్చింది.
ఏది? ఈ చోట్లాలు చోట్లాలు
దివ్యాన దివ్యాన
నేను తోడేస్తా, నేను వాళ్ళ పట్టుకుని కాదు
ఇదేంటి ఇది కరెక్ట్గా రాలేదనుకుంటాక, అంతేనా?
వచ్చింది వచ్చింది అంతే అంతే.
వచ్చింది వచ్చింది. నువ్వు తర్వాత ఇలా పట్టుకోవాలి, నేను కట్టేస్తా.
ఓకే ఓకే ఓకే. వీపు కనబడిద్ది అనుకుంటా, జడకేసి పెట్టి
అయిపోయిందా?
సరే సరే సరే.
అలా
వెనకాల పక్క వెనకాల పక్క జడ వేస్తుంది, వెనకాల ముందు వైపు అయిపోయింది అనమాట.
సింపుల్గా జడేస్తాను.
అది పైన అనుకుంటా, పైకి కట్టాలా?
పైకి పట్టాలి, జడేయాలి ఇలా.
అదే జడే జడే పై.
జడేసి ఈ కట్టాలి, వెనక్కి కట్టాలి,
ఏ సింపుల్గా మారుస్తాం, టైట్గా అయినా రెండు.
గట్టి కట్టు కదా, తలనొప్పి అంటుంది కదా.
ఏ దా దాని కింద సవరం పెడదామా, బారుగుండిద్ది.
సరే వద్దులే,
సరవద్దు
ఏ ఏని ఏ కొంత పిలకలాగా కనపడితే అది బాగోదు.
వద్దక్క. సరే సరే సరే.
ఏ
ముందు వైపు అయిపోయింది, వెనకాల వేస్తున్నారు అనమాట.
మాల మాల ఎలా వేస్తాను
బాగుందా వెనక్కి కూడా?
ఏ
నన్ను చూసి బెదిరిపోతున్నాను అనుకుంటే కుక్క కుక్కలు చూసిగా మిమ్మల్ని చూసే బెదిరిపోతుంది. కత్తి
ఏయ్ బండి
బన్నీ ఏంటి ఏంటి బన్నీ ఏంటి
ఏడుకొస్తున్నారా మీరు?
నువ్వు వీడియో తీ మాకు నన్ను
ఏంట్రా నేను తీసేది వీడియో? మీ అత్త చూడరా ఎట్ట రెడీ అయిందో.
బాగుందో?
కష్టం చేయొద్దు.
ఏ ఎలా ఇలాగా?
ఏయ్ కర్రీ ఏ బావు అచ్చ రెడీ కరిచ్చా.
ఏంట్రా అది?
పెళ్లి చూపులే, పెళ్లి చూపులే,
అచ్చ రెడీ కానీ.
పెళ్లి చూపులే కానీ బాగుందా బాగలేదురా?
అరే ఇంకోసారి అడుగు, అరే ఇంకోసారి అడుగు. పెళ్లి చూపులా అని, పెళ్లి చూపులా, పెళ్లి చూపులను.
ఏదో అక్క అంటుంది ఏంటి?
సరే పెళ్లి చూపులకా
అవును,
సరే కచ్చా
బంజారా వాళ్ళ అబ్బాయి బాగున్నాడంట.
సారా గడియా సార్,
ప్రభాస్ అయితే చేసుకుంటా నేను.
దేనికి
గడియా సార్.
ఈ ఇప్పుడు తీసే వీడియో ప్రభాస్ దాకా వెళ్ళాలి, ప్రభాస్ నన్ను చూడాలి. నేను
కట్టేసిందా? కట్టేసిందా?
కట్టేశాను.
ఏది ఈ సైడ్?
ఇది ఫినిష్లా
ఒక సైడ్ కట్టేసింది.
అమ్మా అత్త బాగున్నా ఏంట్రా బాగున్నానా?
లంబాడోళ్ళు ఏదో అంటారు అంటాడు, ఈ లంబాడోడు కదా.
సూపర్గా. అదిగో చెంపకి ఏమేస్తుంది ఫినిష్లు, చెంప ఫినిష్లు ఎలా వేస్తున్నాడు.
అదే బుట్టమంటే చేసుకొని తిరుగుతూ దానిలో వచ్చా స్టార్ట్.
ఏ ఈ లంబాడి వాళ్ళ ఎస్టీ వాళ్ళ ఫినిష్లు, స్టీల్ స్టీల్ ఫినిష్లు,
ఏ ఏ చూపించండి.
తీని ఫినిష్ ఇదిగో.
స్టీల్ ఫినిష్లు, చెంప ఫినిష్లు.
దాది మా బస్సు.
అరే ఏంట్రా తెలుగులో మాట్లాడు, మాకు అర్థం అవదు. తెలుగులో మాట్లాడు, మా ఫ్రెండ్స్కి అర్థం అవ్వాలంటే నువ్వు కూడా తెలుగులో
మా ఫ్రెండ్స్కి అర్థం అవ్వదు.
అక్క ఈడు ఫోన్లో వస్తుంది, అది కొట్టు.
మాట్లాడు. దాంట్లో వీడియోలో పడ్డావు కదా నువ్వు,
వాడు వాడు ఫోన్లో ఆల్రెడీ వస్తూనే ఉన్నాయి.
తెలుగులో చెప్పురా. నేను వేసుకున్న జడ బాగుందని తెలుగులో చెప్పు.
ఆ అక్క జడ బాగుంది, సూపర్ గా ఉంది, అందరు లైక్ కొట్టండి.
అది అది
ఆ, నేను వెళ్తున్నా,
నువ్వు వెళ్తున్నావా?
ఎక్కడికి రా?
ఇంటికి పోవాలి.
ఏడేస్తున్నారు చూసొస్తాను.
అరే
కాస్తావా? ఫోన్ చేసావా?
నాకొద్దు.
నువ్వెందుకు కాస్తావు? సంక్రాంతి ఏ తమ్ముడు, ఏ సాయి, ఇదిగో నీ ముందే ఉంది.
చూసారా టీల్ ఫినిష్లు ఎలా ఉన్నాయో? అయ్యో అన్ని గుచ్చేస్తున్నారు.
యో బా గుయా.
బాగా కనిపిస్తుంది
మనీ కనేది
బాగుందా నా చెంప?
అసలు, చాలా బాగుంది.
బాగుందా నా ఫినిష్లు?
అమ్మాయి సరిపోతాయేమో,
బాగున్నాయా? ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి.
ఒక ఓడి
మొత్తం చూడడానికి ఎట్ట కనబడుతుంది మా వాళ్ళు, కానీ ఎంత రెడీ గంట.
ప్రస్తుతానికి టీల్ ఫినిష్లు ఇంకా ఉన్నాయి. తర్వాత ఈ చెంప కూడా వేయని, ఆ తర్వాత అవి కూడా చూపెడతా.
రంగు పీసులు
ఎయ్యి ముందు ఎయ్యి రంగు ఫినిష్లు లేవు. రోజు వేసుకున్న మోడల్ డ్రెస్ బాగుందా?
అబ్బో, ఈ డ్రెస్లోనే బాగున్నావు ఈరోజు.
లేలే నాకు నచ్చలేదు. అరే ఏంట్రా దొంగ దొంగ చూస్తున్నారు, రండి ఇటు.
బాగుంది. ఏంటో చూస్తున్నారు? చూస్తే ఇటు వచ్చి చూడండి, లేకపోతే వెళ్ళండి.
అవును ఏంటి దొంగ చూస్తున్నా? దా వచ్చాయి, కుక్కేం అందలేరా?
ఏ బన్నీ, లే
ఏంట్రా? ఏయ్ బన్నీ
ఏమందో
బన్నీ.
బన్నీ బన్నీ ఇట్రా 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 బన్నీ బన్నీ ఇట్రా.
అవన్నీ తీసుకుంటా. శంభు భవానీ గాల ఎండు ఫినిష్లు, ఎండి ఎండి ఎండు ఫినిష్లు చూసావా?
ఏం బిజినెస్లు? వెండియా? ఒకటి ఇస్తారా?
ఎండి గజ్జలు చూసావా ఎలా ఉన్నాయో? అవి ఎక్కువ ఉండి పెట్టుకుంటే బాగుంటాయి, కాకపోతే ఇక్కడ లేవు. కొన్ని అన్నీ పెట్టుకుంటున్నా. మూడు మూడు ఉన్నాయంట ఆరు ఫినిష్లు. అంటే ఈ చెంపకు మూడు, ఈ చెంపకు మూడు, ఆరు ఫినిష్లు. ఎండి ఒక్కొక్కటి ఉంటాయి, తులం రెండు తులాలు ఉంటాయి అనుకుంటా. అమ్మో భలే ఉన్నాయి గజ్జలు. అవన్నీ పెట్టాలంటవా? ఇవి పెడితేనే అందం కదా. అవును. నా చెంప బాగుందా ఇప్పుడు? ఎలా ఉంది? ఒక పక్కన ఇదేమో ఇటే పక్క, ఇటే పక్క ఎలా ఉంది చూడు.
మరి ఇటు పెట్టారు కాబట్టి ఇటు బాగానే ఉంది, ఇటు కొంచెం బోసుగా ఉంది. ఇటు కూడా పెడితే
పోసుకుంది. అవును. వామ్మో వామ్మో, ఇవన్నీ ఓడదీసేసరికి ఒక పూట పట్టిద్ది అనుకుంటా.
పెట్టడం ఒక పూట
పెట్టడం ఒక పూట, జడ వేసుకోవడం, ఇవన్నీ తగిలించుకోవడం. అందుకనే మన వాళ్ళు అసలు వారానికి ఒకసారి జడ ఓడదీస్తారు కదా, చెక్కు చెదరదు కదా.
మరి
వారానికి ఒకసారి జడ వేసుకుంటారు, వారానికి ఒకసారి నూనె రాసుకుంటారు.
టైం పట్టిద్ది అక్క ఇది
బాగా టైం పట్టింది. ఒక్కొక్కళ్ళు వేసుకోవాలంటే వేసుకోలేరు.
చేసుకోవాలి.
ఈ జడ వేసుకోవాలంటే ఇద్దరు ఉండాల్సింది.
అయ్యో జాగ్రత్త. ఓకే, ఎలాగో అలా తగిలి
తల బరవుతుందా? తల బరవుతు
తల బరువు ఎక్కిందమ్మా, నిజమే, చెంపల బరువు ఎక్కుతుంది. ఇవన్నీ ఉన్నాయి కదా అందుకు. నేను ఈరోజు ఎక్కడైనా భోజనాలు పెడితే అక్కడికి వెళ్తాను. పెళ్ళి అంటే పెళ్ళికి ఎవరికైనా ఎవరైనా పెళ్ళి అయినప్పుడు పిలిస్తే బాగుండు. ఇలా వేసుకొని వెళ్ళిపోతే రెడీ బేబీని ఎవరైనా గుర్తుపడతారేమో చూడాలి.
ఎప్పుడవుతుంది
వాళ్ళు ఎట్టున్నా గుర్తుపడతారు.
ఎందుకు నేనే అనుకుంటారా?
ఆ.
భవానీ? భవానీ పెళ్ళెప్పుడవుతుంది బాబు? నాకు పిల్ల ఆడ దొరుకుతుంది,
నెల్లూరు చెరుకాడ బాబు, మంచి కుర్రదానే చూశాను బాబు,
మంచి పిల్లనే.
ఆ.
అయితే ఏమిటి లాభం, చుట్ట బాగా లాగుతుందంట.
ఈ లంబా ఈ లంబాడి బట్టలు బాగా నైస్ బాబు.
అదే
గుంటూరు జిల్లాకెళ్ళి బాబు మంచి కూరనే లాగా బాబు.
అదే అదే వామ్మో, నేనేనా?
నువ్వే.
సరే ఓకే చూసుకో, జడ అయిపోయింది.
అక్క తినేసే సంగతి నాకు పక్క తూ హను పర్
ఓ చూడు చూస్తున్నా నేను, పినీసులు సమంగా ఉన్నాయా లేవో చూస్తుందంట మా ఫ్రెండ్.
అమ్మాయి దొరకలేదమ్మాయి రంగు పిన్నిసులు.
అవసరం లేదమ్మా,
అవసరం లేదులే,
వద్దు అసలు, వద్దు.
వద్దు.
అవసరం లేదు. ఓ ఓ కాకి
ఓ ఈ జాలేక
ఏ నింపేశారు నింపేశారు పినీసులతోటి, నా మొఖం నాకే తెలియట్లే. అయ్యా ఇదేంటి,
నైస్
వీటిని ఏమంటారు?
కనియాలు
కనియాలి కనియాలి.
కనియాలు.
కన్యాలా? ఓహో
ఓ రామా రామా,
రామా నీలి మేఘ శ్యామ.
వామ్మ భలే తగిలిస్తున్నారు కనియాలంట
ఏంటి కన్యాలంటారా? ఓకే.
నాయనా.
మా రంగు తినేసి మంగి ప్రశ్నకు
ఎందుకవి వద్దులే, సరిపోయాయి.
వదిలే వదిలే,
ఆహా ఎత్త తినే ఇది ఎత్త ఇది కని అని సమజావను
మామూలు పెన్ చెంపనేసి పెట్టు. ఓకే ఇదిగో ఈ పెన్నిసి పెట్టు.
ఆగట్లేదా?
మార్ కాణ బులాతే
ఏది అది?
बस घर लिया
ఏ
ఏ ఎడ్డి హాయ్, నేనే ఎంత క్యూట్గా ఉన్నానో
సంగీత నువ్వు నువ్వేనా? అయ్యో
ఇది కహను ఇది ఈ కన్యా తను పన్ను
ఓకే, పెట్టు పెట్టు.
అందుకని తినేసిస్తా పెట్టేమన్నా.
అవసరం లే ఇది.
ఆ ఫినిష్ పెట్టు, అదే వెనక్కి పెట్టు.
ఓకే. అమ్మమ్మమ్మమ్మ దీనికి ఇంత ఇదా ఏంటి చెవుల మీద అది?
మరి అంతే ఎక్కడైనా సరే.
ఆగు ఏదో వేస్తుంది.
ఇగో
ఏ బాగలేదు అట్లా, ఇది బాగలా.
మరి అది అంతే, మరి
కాదు కాదు అది అట్లా
అక్క అది అంతే అక్క.
అది అంతే,
కాదు, తగిలి కిందగా వేలాడితేనే బాగుంది, తీసి.
సరే సరే ఆగు ఆగు, ఇగో చెప్తా ఆగు.
దానిలో పెట్టు,
ఇగో పెడితే ఇగో ఇక్కడ పెట్టుకోవాలి అది అంతే.
లేకపోతే అంతే.
ఇగో ఇందులో పెట్టుకొని ఇలా ఉంచాలి.
అందులో పెట్టేసి
సరే నువ్వు అట్లా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇది ఊగకూడదు అక్క, అలా ఉండాలి.
ఏ బాగలేదుగా ఇది తగిలితే ఇంక బాగల.
అది అంతేలే బాబు,
ఆగు తీసేద్దాం తర్వాత.
సరే నువ్వు తీసేయి తీసేయి.
ఇలా ఉన్నాయి తర్వాత అంతకైతే తర్వాత ఎద్దు కానీ.
ఇటు చూడు, నువ్వేనా
ఏ నాకు అన్నీ తగిలిస్తున్నారు, బాగుంది.
ఎత్తా
ఎంత బాగున్నాను చూడు.
బాగుంటుంది బాగుంటుంది.
జిట్టు తిండి నన్ను
తీసాను, తీస్తారులే మీ ఫ్రెండ్స్.
మరి బాగున్నా కానీ బ బరువు మోయలేకపోతున్నా అసలా.
ఒక నాలుగు పది కేజీలు బరువు పోసేవాళ్ళం మేము.
అమ్మో అది ఒకప్పుడు, ఇప్పుడు మోయండి.
ఇప్పుడు కూడా మొయ్యాలి మరి కావాలంటే.
వాము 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 వాము.
ఇదిగండి
బూరి అట
అదేంటి
అది ఆరకంట అంటారు.
ఏ ఆగు, ఇదేంటో చెప్పు, మీరు అన్నీ తెలియద్దు.
ఇది పాపిడి బిళ్ళ.
పాపిడి బిళ్ళ ఓకే, పైకి లాగు.
పాపిడి బిళ్ళ పాపిడి బిళ్ళ.
ఆగు వస్తే బొమ్మాలి నిన్ను వదలాలా.
ఇది ఇది అదే చెప్తా చెప్తా. బొంబాలి ఒకటిను ఇంకోటి ఏదో ఉంది.
లక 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 లక.
నాకు
ఓ ముత్యాల బొమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ
ఇప్పుడు చూడండి, బంగారపతే ముక్కు పుడక
ఫ్రెండ్స్ ఇవన్నీ ఎండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకున్నవన్నీ కూడా ఎండి.
రాములమ్మ.
ఇది వేసుకుంటే నువ్వు
ఇవండి.
నా ముక్కు పడక, ముక్కు పడక ఇప్పుడు.
అదిరిపోతావు. పెట్టు
అమ్మో డైమండ్ ముక్కు పడక తీసేసి ఇప్పుడేమో ఇది పెడుతున్నాను అనమాట.
ఏది ఏది ఇది
నువ్వు కాడే అవసరం చెయ్యి ఎవడి కావాలి.
తీసే పని లేదు.
అవి ఎట్లా పెట్టుకునేది ఆగిద్దా?
వచ్చింది అది.
నా ముక్కునమ్మా ఆయన పెట్టుకున్నా.
तू ओके పడు तू ఓకే పడు
దేవుడా
పెట్టు
మీరు కాయ
ఓకే
तू మనం ఫోటో काढताना तू रकाड तू काढ
ఎలా పడిద్ది అసలు?
तू जसे का फोटो हम काढताना रे रोज काढना येत ना
ఆగమ్మా ఎలా అమ్మా నా ముగ్గు చూడు నొక్కేదారు.
ఏ
ఇదేంటి
అక్క బలియా కాలేసి బాడద గాని
అమ్మాయి ముక్కుది బాగలేదమ్మా.
ఉండాలి, అది అంతే ఉంచాలి.
ఎందుకంటే బురియా సార్ తెలుసుకో
పెట్టుకునే గాజులు
తాడు
ఏంటవి
తాడు అవసరం
వదిలేసేమలేదా?
వద్దులు అట్లా ఉన్నాయి
ఏంటవి?
గాజులు,
గాజులు.
గాజులు
గాజులా? ఏం గాజులు?
లంబాడి గాజులు.
లంబాడి గాజులు
ఇలా పైకి వేసుకునే గాజులు అవి పైన తగిలించుకోవాలి.
ఓయ్ అమ్మో ఇదేం ఇక్కడేనా?
లంబాడి గాజులు
అక్కడే
నీ చడతో తడాలే, నీ చడతో వస్తున్నారు.
సరే
అప్పుడు మెత్తగా
అవి ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా పెట్టుకోవాలా?
అంతే అంతే.
ఇవి కూడా పెట్టమ్మా.
సరిపోయింది. ఇక్కడ
అంతే.
ఇది తగిలేసిన తర్వాత క్లిక్ క్లిక్.
నీకు ఎక్కడ
తర్వాత నిక్కు నిక్కు అందుకు కానీ
ఇది కూడా ఎంత
వేసిన
అంతే అంతే.
ఈ చేత ఏ కదా.
ఆ చేతి సరే.
వేసిన లబ్బర నా చేతి లబ్బర గాజులు
లబ్బర గాజులు రబ్బర గాజులు లబ్బర గాజులు ఇస్తావా రెబ్బడ.
కరెక్ట్గా సరిపోయింది.
ఏ ఏంటి కరెక్ట్ అది తెచ్చారా ఏంటి? నాకు సరిపోయింది.
అవును,
నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి కట్టుకోవాలి.
చేస్తారా? ఇదేంటి ఓ
ఇది కూడా చేతి పెట్టుకో,
ఏంటది?
ఈ గాజులు కింద జారకుండా అది ఒక కట్టారు, గవ్వలతో చేసింది.
చేతులు పెట్టుకున్నారు. గవలతో గవలతో చేసి
ఇవన్నీ ఏమన్ ఏమనుకుంటున్నావా? ఇవన్నీ గవ్వలు, పావలా బిళ్ళలు.
పావల బెళ్ళ, పావల బెళ్ళ,
ఏయి
ఇగో
ఇదిగో పావలా బెళ్ళ, అవన్నీ గవలతో చేశారు.
పావలా బిళ్ళలు, అవన్నీ పావలా బిళ్ళే తెలుసా? ఈ గవ్వలతో ఈ గజ్జెలు అవన్నీ గవ్వలు. ఈ పైన గాజులు కట్టుకున్న వాటికి జారకుండా అవి అలా వేసి కట్టేస్తున్నారు. అమ్మో టైట్ ఏం లేదులే, సరిపోనే ఉంది.
టైట్ లాగా
బాగున్నాయి కదా? ఏ భలేగున్నాయి అసలు. మరే
బన్నీ ఒక్క కరిచేను
పన్నీ కరోజు
బన్నీ బన్నీ
తీసా.
ఈ కింద కాదు,
అయ్యేంటి మళ్ళీ అయ్యేంటి? అయ్యి గాజులేనా?
కూడా
చేతులు
ఈ కాదు,
గాజులే.
గాజులు కింద కింద
ఈ చేతి కాదులు కింద
ఎక్కడే గల్లు మన్నయ్యే
చేతు గాజులు పిల్ల గల్లు మన్నదే.
నా గాజులు.
ఎయ్యి.
ఇదిగో ఇంకో సెట్టు ఆగండి.
ఆ సెట్ కూడా ఇస్తారు,
రోజు మట్టి గాజులు, సైడ్ గాజులు, మోడల్ గాజులు,
వాచీలు.
వేస్తారు, వాచి పెట్టుకుంటారు.
రంగురంగు గాజులు చూస్తారు కదా. ఈ గాజులు చూడలేదు. ఈ గాజులు చూడండి, మా ఎస్టీ వాళ్ళ గాజులు ఇలాగే ఉంటాయి. ఏ కరెక్ట్ అయితే అది మాత్రం కరెక్ట్గా తీసుకొచ్చింది.
ఇట్లా బాగున్నాయి
మా పిల్ల బాగా లావు ఉందని తీసుకొచ్చా.
చూడండి. ఇదిగో వెండిది దండ, వెండి దండ హారం, వెండి హారం తీసుకో.
ఏ భలేగున్నాయి. ఏంటది? హారం, హారం. ఇది చూసారండి, ఇది ఎండి హారం.
వెండి హారం
ఇవన్నీ ఎండి కాయిన్స్, రూపాయి
ఏంటి కాయిన్సా?
వెండి రూపాయి బిళ్ళ,
బిళ్ళలు, ఇది ఏమంటారు, ఇవన్నీ ఉంటాయి
రూపాయి అన్నీ ఎండిది,
అన్ని రూపాయే.
ఎండి.
ఏంటి వెండియా ఇది?
వెండి
అవును
మరి ఈ కాయిన్స్ కూడా
వెండి
కాయిన్స్
వెండియేనా?
అన్నీ వెండియే.
మొత్తం ఎండి.
అర్రి అమ్మ, అమ్మ ఎంత ఉంది బిళ్ళది.
ఓకే.
అన్నీ ఎండి.
అమ్మో ఇది అమ్ముకుంటేనే పదివేలు ఇప్పుడు.
పదివేల పిచ్చిదానా, మనం పట్టెలు తీసుకుంటేనే పది పదిహేను ఇరవై వేలు అవుతుంది.
అవును, ఎక్కడ పదివేలే బాబు,
ఇది యాభై వేలు కూడా రావు.
యాభై వేలు కూడా రావు.
ఏ పెట్టేసుకుంటా, జడలేపండి.
ఓ వీళ్ళు ఏదో భలే కొన్నారుగా మీరు.
అక్క అక్క నీ నక్లీస్ ఉందా?
లేపు ఇది
అది నేను వేసుకోవాలి, ఖాళీగా ఉంది.
పెట్టు. ఏ అది జడ జడ లేపమ్మా.
అది కూడా ఉంది. జడలేపు అక్క.
ఓసి అమ్మ పికల్లానా లేపావా?
లేపే లేపానే,
సరే నక్లీస్ తీసుకురాదు, నక్లీస్లతో అర్ధ పాసు బాండ దగ్గర కూడా.
ఇంకంతేనా? అయిపోయిందా? ఇంకేమన్నాయా?
ఇంకా లేవు.
అయిపోయినాయా?
ఇదిగో
ఎన్ని ఐటమ్స్ వేసారమ్మా?
కాళ్ళకి అయ్యి.
ఆగు ఆగమ్మా.
నువ్వంటే పాడి పాడి చేస్తారు. లబ్బర గాజులు లబ్బర గాజులు గాజులు వేస్తారు.
నే ఓ ఇవన్నీ పెట్టేస్తుంది.
ఆగు మరి పెట్టనే ముందు కనపడతాను.
మరి లంబా డ్రెస్ అది నకిలీ తీసుకురా అక్క.
ఏ నక్లీస్ అంటే ఒకటి ఎత్తురా కదా.
భవానీ నకిలీ తీసుకురా భవానీ ఒకటి.
నా గెటప్ ఎలా ఉంది చూడండి ఇప్పుడు. చేతికి గాజులు కాడ నుంచి ఇవన్నీ కట్టుకోవడం, ఇలా ధరించుకోవడం. ఇదిగో హారం,
ఎండిది
ఎండహారం పెట్టుకున్నాను. ఆ ఓణీలు ఇలా ఉంది, బాగుంది కదా.
అది కరెక్ట్గా
చక్కగా ఈ అద్దాలు కానీ ఈ అద్దాలు కానీ ఇట్లా మొహాలు కూడా చూసుకోవచ్చు, అంత బాగుంది. నా లంగా బంధు చూసారా, గవ్వలతో బంధు బందులు లంగాకి వచ్చినాయి ఆ బందులు, చాలా బాగుంది. భవానీ ఇంతగా రెడీ చేసింది ఎవరు అనుకుంటున్నారా? నా ఫ్రెండ్ అండి, రోజు వీడియోల్లో కనపడుతుంది కదా తనే. ఒకసారి కనపడమ్మా మా ఫ్రెండ్కి, నాకు రెడీ చేసిన మా ఫ్రెండ్.
సారి కనబడదమ్మా మెరుపు తీగ నా బంగారాన్ని అందంగా రెడీ చేశారు.
బాగుంది కదా, బాగా రెడీ చేసింది కదా. ఈ ముక్కు పుడక ఉంది చూడండి, ఇది బంగారపుదే, కానీ పుడక పెట్టుకోవడానికి అది బెజ్జం లేదని చెప్పేసి పైనే తగిలించుకున్నా.
ఇంకొకటి ఇక్కడి నుంచి తిప్పేస్తారు కదా మమ్మీ.
అది కూడా ఉండిద్ది. ఇంకా లంబాడోళ్ళే ఇంకా దీంట్లో ఏం అదే ఎస్టీ వాళ్ళే ఇంకా ఏం తక్కువైనాయి అంటే చేతులకి అవి ఉంగరాలు ఉంటాయి,
ఉంగరాలు
అన్నీ ఉన్నాయి కానీ వేసుకోలే
ఉంగరాలు ఉంటాయి, కాళ్ళకి కడియాలంటే, కాళ్ళకి అవి మన మెట్లు బిళ్ళలు ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయి.
అవన్నీ పెట్టలేదు.
ఇలా ఎక్కడి నుంచి ఇక్కడ చెంపకి లాగేది ఇంకోటి ఏదో ఉండిద్ది,
వేసుకోలే.
అవును, అవన్నీ దొరకలేదు.
అవన్నీ వేసుకోలేదు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే నాకు ఇంతవరకే దొరికినాయి, ఇంతవరకే మీకు చూపెడదాం అని చెప్పేసి వేసుకొని మరి చూపెడుతున్నాను. ఎలా నా దగ్గర అయితే ఇవే దొరికినాయి, మా ఫ్రెండ్ తీసుకొచ్చింది ఇవి. అంటే ఇప్పుడు అవన్నీ కూడా వాడట్లా, ఇప్పట్లో అయితే ఇవన్నీ కూడా వాడట్లేదు, ఉన్నాయే ఇవి, అందుకనే వేసుకొని మీకు కూడా చూపెడదాం అని చెప్పేసి ఇవన్నీ కూడా ధరించుకొని ఇవన్నీ నాకు అలంకరించింది మా ఫ్రెండ్.
అవును, ఇంత మటుకు తీసుకొచ్చి ఇలా ధరించాము చూడండి.
చాలా చక్కగా వేసింది, జడ
ఇదిగో బాగుందా?
చూచు దిష్టి తగిలింది మా అక్కకి, దిష్టి తగిలింది, పరుగు దిష్టి
వేయడం కానీ నాకు అలా రెడీ చేయడం కానీ చాలా గొప్పగా వేసింది. ఈ గెటప్లో నేను ఎలా ఉన్నానని చెప్పేది మీరు కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి.
ఇరిగి దిష్టి,
తప్పకుండా నా వీడియో ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు కూడా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
ఓకే ఓకే
నేను ఎలా ఉన్నాను అనేది మీరు కామెంట్ మాత్రం పెట్టండి. మా అమ్మగారు కూడా నాకు సపోర్ట్ చేసింది, ఎందుకంటే
మా అక్క వీడియో
చూడండి ఎలా ఉందో.
నేను వేసుకున్న కాడ నుంచి నువ్వు చాలా బాగున్నావే, నువ్వు చాలా బాగున్నావు, నీకు బాగుంది గెటప్ మాత్రం నీకు అదిరిపాటుకుందని అని చెప్పేసి వచ్చిన కాడ నుంచి వేసే వేసిన కాడ నుంచి చెబుతూనే ఉంది.
అవునవునవును, దిష్టి తగిలిద్ది అనుకున్నాను, చాలా బాగుంది. అవునండి,
ఎలా ఉన్నాను, బాగున్నాను కదా,
అవునవును, చాలా బాగుంది, చాలా బాగుంది.
అక్క అదిరిపోవాలి,
బాగుంది. ఈ ఓణి కానీ నాకు మొత్తానికి ఇది నచ్చింది, బ్లౌజ్ బాగా నచ్చింది.
సరే, ఒక ఒక టిప్పు డ్యాన్స్ అయ్యమ్మా ఒకసారి. ఇలాగా ఇలాను ఇలాను
ఎలా ఇలా
ఇలా గాజులు వేసి ఏ
స్టెప్ అయ్యి కాదు, ఒక స్టెప్ అయ్యి నువ్వు
ఇగో
అలాగండి. ఇదిగో సరే, ఇప్పుడు ఇప్పుడు
ఇలా
ఇగో ఇలా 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 అక్క ఇగో ఇలా
ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇంకోటి ఉంది, మర్చిపోయాము.
అది బిందె వేసుకొని,
ఇదిగో ఇలా ఇలా పెట్టుకొని
అదేంటి
బిందె పెద్ద బిందె
ఇలా ఇప్పుడే కాదు,
ఇప్పుడేనాది? ఇప్పుడేం కాదు కదా.
పెద్ద బిందె వేసుకొని వేసుకోవాలి అది.
ఇదిగో
ఓకే,
ఓ రావులమ్మ రావులమ్మ నువ్వు
మీద కడవ పెట్టి
అమ్మో
రావులమ్మ. ఆగను,
తిరుగు రౌండ్ ఇగో తిరుగు, ఇగో ఇలాగే డాన్స్ చేస్తూనే ఉన్నా.
నాకైతే డాన్స్ రాదు.
ఇగో
పైన బింది పెట్టేసి ఇలా డాన్స్ చేస్తారంట.
ఓ రావులమ్మ రావులమ్మ
కడవ పెట్టి
ఫైనల్లీ నా గెటప్ ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంది కదా? మీరు మాత్రం కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. గెటప్ అయితే మీ గురించి నేను ఎంత కష్టపడి మా ఫ్రెండ్ చేత నేను ఇలా రెడీ అయ్యాను. గెటప్ అయితే నాకు కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అమ్మో ఇది జారిపోతుంది తమే. నా గెటప్ ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా బాగుంది కదా, చాలా నచ్చింది నాకైతే, బాగా నచ్చింది. మీకు ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ కాడి నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చూడండి. బాగుంటే మాత్రం నైస్ అని చెప్పేసి కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.